నమస్తే, welcome to our channel. Telangana రాష్ట్రంలో మార్వాడీలకు మద్దతుగా ప్రభుత్వం ఉన్నట్లు కనిపిస్తూ ఉంది. ఒకవైపు తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ పౌరులంతా కూడా మార్వాడీలపై మండిపడతా ఉంటే, మరోవైపు ఎవరైతే ఉద్యమాన్ని చేస్తూ ఉన్నారో, ఎవరైతే ప్రశ్నిస్తూ ఉన్నారో వాళ్ళను అర్ధరాత్రులు ఇండ్లలోకి వెళ్ళి అరెస్ట్ చేసే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఒక్కసారి పోలీసులు కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి. మీరు ఎవరి వైపు అసలు? వీళ్ళు చేసిన ద్రోహం ఏంది తెలంగాణకు? వీళ్ళను అర్ధరాత్రులుగా అరెస్ట్ చేయాల్సినంత క్రైమ్ ఏం చేసిర్రు వాళ్ళు? గతంలో కొంతమంది కొన్ని పోరాటాలు చేస్తామని చెప్పేసి అంటే వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి వాళ్ళని హౌస్ అరెస్ట్ చేసారు. ఏ వీళ్ళకి హౌ హౌజులు లేవా? వీళ్ళని ఎందుకు హౌస్ అరెస్ట్ చేస్తలేరు? ఎందుకు అర్ధరాత్రులు పోలీస్ స్టేషన్ల పేర్లు చెప్పకుండా బయటకు తరలిస్తూ ఉన్నారు? వీటన్నిటికీ సమాధానం ఖచ్చితంగా ఏదో ఒకరోజు ప్రభుత్వం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఒకవైపు మార్వాడీలు దాడి చేసిర్రు మొర్రో అని చెప్పేసి తెలంగాణ ప్రజలు మొ మొత్తుకుంటే, ఒకవైపు కల్తీ కల్తీ సామాన్లు అమ్ముతూ ఉన్నారని చెప్పి చెప్తూ ఉంటే వాళ్ళ పైన రైట్లు లేవు, వాళ్ళ పైన యాక్షన్ లేదు. కాంప్రమైజ్ పేరిట పోలీసులు ఒకవైపు ఎవరైతే బాధితులు ఉన్నాడో బాధితుని తీసుకొచ్చి కాంప్రమైజ్ చేస్తాడో, ఆడ దాడి చే చేయించుకోబడిన వ్యక్తి ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, దాడికి ఆపడానికి వెళ్ళిన వ్యక్తి ఒక యాదవ వ్యక్తి, మరో ముదిరాజు వ్యక్తి, వాళ్ళపైన కూడా దాడి చేసిర్రు ఈ మార్వాడీలు. ఇదంతా కూడా విడిచిపెట్టి ఎవరైతే దాడి చేసిరో వాళ్ళతో క్షమాపణ చెప్పించమని చెప్పేసి మీడియా ముంగట తీసుకొచ్చి ఒక రెండు స్టేట్మెంట్లు ఇప్పించి ఈరోజు ఆ గొడవనే క్లోజ్ అయిందని చెప్పి చెప్తా ఉన్నారు. ఎస్, ఈరోజు చెప్తా ఉన్నాం, కేసులు పెట్టే ఆలోచన మీకు లేకపోతే ప్రతి దాడిని మీరు ఖచ్చితంగా ఇదే విధంగా కాంప్రమైజ్ చేయాలి. రేపటి రోజు తెలంగాణ ప్రజలు ఎక్కడన్నా ఆగ్రహానికి గురయ్యే ఎవరిపైన దాడి చేస్తే ఇదే పోలీసులు, ఇదే యంత్రాంగం, ఇదే ప్రభుత్వం కలిసి ఆ తెలంగాణ వ్యాధి పైన, తెలంగాణ వ్యక్తి పైన దాడి, ఎవరైతే దాడి చేసిన వ్యక్తి పైన కేసు చేయకుండా కాంప్రమైజ్ చేయాలి. వాళ్ళు కూడా క్షమాపణ చెప్తారు. ఇది కొత్త సంస్కృతి మీరు తీసుకొచ్చింది, దీన్ని కొనసాగించాల్సిన బాధ్యత కూడా ఈ పోలీసుల మీద ఉందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. దాడి చేయమని ఎవరికి చెప్పట్లేదు, కానీ దాడి జరిగిన సందర్భంలో ఖచ్చితంగా మీరు ఇదే ఫార్ములా ఫాలో కావాలి. ఒకసారి తెలంగాణ శామ్నిగో అర్ధరాత్రి ఆ పోలీసు అయిన ముఖం కూడా నిద్రమబ్బులనే ఉంది. అలా తల్లి పాపం గోసగా చూస్తూ ఉంది, నా కొడుకుని పోలీసులు పట్టుకోతా ఉన్నారు, ఏమవుతుందని చెప్పేసి అర్ధరాత్రి ఎవరికైనా ఫోన్ చేద్దామంటే ఎవరు ఫోన్ లేపే పరిస్థితి ఉండదు. ఏం వాళ్ళు ద్రోహం చేసిరా, దేశద్రోహం ఏమైనా చేసిరా, లేదంటే తెలంగాణ రాజ్యంలో పది పదిహేను మర్డర్లు చేసి తప్పించుకునే ప్రయత్నాలు ఏమైనా చేస్తూ ఉన్నారా? మీరు ఇలా అరెస్ట్ చేసింది తెలంగాణ వ్యక్తుల్ని కాదు, తెలంగాణ ప్రత్యేక తెలంగాణ సాధించుకున్న పోరాట యోధుల్ని ఇలా అరెస్ట్ చేసారు. Prithviraj యాదవ్ అన్నను ఏ ఏ కారణం చేత అరెస్ట్ చేసిరా మీరు?
తెలంగాణ ఇళ్ళకు పోయి పృథ్వీరాజ్ యాదవ్ను తెలంగాణ డోర్లు కొట్టి ఇళ్ళలోకి వచ్చి తెలంగాణ అరెస్ట్ చేసుకొని పోతారు. మీరు పోలీసులా తెలియదు, సివిల్లో ఉంటారు, మీరు ఎవడో తెలియదు, మార్వాడి గుండాలో తెలియదు, ఎవరో తెలియదు, తెలంగాణకు వచ్చి సివిల్ వచ్చి అరెస్ట్ చేసుకొని పోతారు. పృథ్వీరాజ్ యాదవ్ ఏం ఏం పాపం చేసిండు? తెలంగాణ తీసుకొచ్చాడు, ఆయన పాపం చేసుడు. తెలంగాణ పోరాటంలో ప్రత్యేక తెలంగాణ కోసం వాళ్ళ తండ్రి కష్టపడుతూ ఉంటే తండ్రి బాటలో నడవాలని చెప్పేసి తెలంగాణనే ముఖ్యమని చెప్పేసి పదవులకు అమ్ముడు పోకుండా ఇలా తెలంగాణ నాదం నినాదం కోసం నిలబడిన వ్యక్తి ఆయన. అట్లాంటి వ్యక్తిని ఇలా అర్ధరాత్రి అరెస్ట్ చేస్తారా? తెచ్చుకున్న తెలంగాణ ఇందుకోసమేనా? వాళ్ళ వాళ్ళ వాళ్ళు అరెస్ట్ చేయించుకోవడానికి తెలంగాణ తెచ్చుకురా? ఇలా ఏమి ఏమి యాదవుల ఫైర్ బ్రాండ్ ఆయన. అట్లాంటి వ్యక్తిని ఇలా నువ్వు అరెస్ట్ చేసి ఇలా ఏం చెప్పదలుచుకున్నావు? నిన్న క్షమాపణ చెప్పిండని చెప్పేసి అంతో కొంత మార్వాడీల ఇష్యూ సద్దుమరిగింది. ఇలా పృథ్వీరాజ్ యాదవ్ లాంటి వాళ్ళను, తెలంగాణ శ్యామ్ లాంటి వాళ్ళను ఇలా నువ్వు అరెస్ట్ చేసి ఏం చెప్పదలుచుకున్నావు? మార్వాడీల ఇష్యూ అయిపోలేదు, మార్వాడీల ఇష్యూ ఇంకా కొనసాగాలని చెప్పేసి దీని వెనుకున్న భారీ కుట్ర ఏందో అసలు తెలంగాణ ప్రజలు ఒకసారి గమనించాలి. ఎందుకంటే బీసీ నినాదం ఎత్తుకున్నటువంటి మన పృథ్వీరాజ్ యాదవ్ అని ఏదైతే ఉందో ఆయనను పూర్తి స్థాయిలో బీసీలకు బీసీల వైపు కాకుండా మార్వాడీల వైపు మలిచినట్లయితే ఇక బీసీ ఉద్యమం కొంచెం కొంచెం నీరు గారిపోతుంది. ఈ స్థానిక ఎన్నికల కోసం సర్పంచులు ఎవరైతే ఫండింగ్ రాకుండా ఇబ్బందులు పడుతున్నటువంటి సర్పంచులు ఉన్నారో వాళ్ళ ఇళ్ళకు పోయి, వాళ్ళ గ్రామాలకు పోయి వాళ్ళ పరిస్థితులను తెలుసుకొని వాళ్ళకి ఎంతో కొంత సాయం చేసి వాళ్ళకు మాట సాయంగానో ఆత్మ భరోసాగానో నిలబడి ఆత్మహత్యలను ఆపే ప్రయత్నం చేస్తున్నందుకే ఇలా తెలంగాణ ఈయన పృథ్వీరాజ్ యాదవ్ నన్ను మీరు అరెస్ట్ చేసింది. ఎన్ని గ్రామాలు పోయింది ఈ మధ్యకాలంలో అనేక ప్రాంతాలు తిరుగుకుంటూ సర్పంచులకు మీరు సావద్దు, ఈ ప్రభుత్వాన్ని ఎట్లనన్నా చేసి ఆ ఫండింగ్ తీసుకొచ్చుకుందాం, మీకు రావాల్సిన బిల్లును మేము ఖచ్చితంగా దగ్గరుండి ఇప్పిస్తామని చెప్పేసి ఆత్మ భరోసా కల్పించుకుంటూ అనేక ఆత్మహత్యలను ఆపిండు. ఈ దేశానికి వెన్నుముక్క లాంటి రైతులు, ఈ దేశానికి వెన్నుముక్క లాంటి గ్రామాలలో ఉన్నటువంటి సర్పంచులు చనిపోతూ ఉంటే వాళ్ళకు భరోసాగా నిలిచింది. అదేనైనా చేసిన పాపం. ఇప్పుడు ఈ ప్రభుత్వానికి అనుకుంటే ఈ ప్రభుత్వానికి ఆయన లొంగిపోతే మంచి పదవి రాదు ఆయనకు, కానీ తెలంగాణ అస్తిత్వాన్ని తాకట్టు పెట్టినట్లయితుంది అని చెప్పేసి ఇలా ఆయన ఏ పార్టీకి అమ్ముడు పోకుండా ఆయన కాళ్ళపైన ఆయన నిలబడి ఆయన తెలంగాణ సమాజం కోసం పనిచేస్తూ ఉంటే అట్లాంటి వ్యక్తిని వాళ్ళు అరెస్ట్ చేసి యావత్ తెలంగాణ ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తెలంగాణ ప్రజలు ఇయ్యాల గమనించకపోవచ్చు, కానీ ఖచ్చితంగా రేపు దానిపైన మేల్కోకొస్తారు. ఖచ్చితంగా పోలీసులు చేసినటువంటి చర్యలకు కావచ్చు, ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలకు కావచ్చు, ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. మరోవైపు మార్వాడీలు చెప్తా ఉన్నారు, మేము నార్త్ వాళ్ళు అందరం ఏకమైతాం, సౌత్ వాళ్ళు ఏం చేయలేరు మమ్మల్ని అని చెప్పేసి. ఈ రెచ్చగొట్టినటువంటి వ్యక్తుల మీద ఎట్లాంటి యాక్షన్ తీసుకుని మీరు సమాధానం చెప్పాలి.
నార్త్ వాళ్ళు కలిసి సౌత్ వాళ్ళని ఏం ఏం చే ఏం చేయదలుచుకోరు? నార్త్ వాళ్ళందరం ఏకమవుతామని చెప్పేసి క్లియర్ స్టేట్మెంట్ ఇస్తారు కదా. వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేసావు అంటే తెలంగాణ ప్రజలకు ఆత్మగౌరవం లేదా? తెలంగాణ ప్రజలను అరెస్ట్ చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటారు అనుకుంటారా? తెలంగాణ ప్రజలను రెచ్చగొడతా ఉంటే ఏ ఒక్క మార్వాడిని కూడా ఇప్పటివరకు మీరు అరెస్ట్ చేసినటువంటి దాఖలాలు లేవు. ఏమన్నా అంటే మార్వాడీల నుండి మీకు థ్రెట్ ఉంది కాబట్టి మిమ్మల్ని ఇక్కడ నుండి తరలిస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. ఏం ఇక్కడ వలస వచ్చిన వ్యక్తి నుండి తెలంగాణ ప్రజలకు థ్రెట్ ఉందని చెప్పేసి పోలీసులు చెప్తా ఉన్నారు. అది ఎంతవరకు వాస్తవం? మరి నిజంగానే థ్రెట్ ఉంటే మీరు క్లియర్గా బయటకు ఒక స్టేట్మెంట్ విడుదల చేయండి. మార్వాడీల నుండి నార్త్ నుండి సౌత్ ప్రజలకు థ్రెట్ ఉంది కాబట్టి వాళ్ళను మేము ఆధీనంలోకి తీసుకుంటున్నామని చెప్పి చెప్పండి. ఇందాకే ఒక ఫోన్ కూడా ఓ ఫోన్ కాల్ వచ్చింది. ఎవరు Prithviraj అన్న నుండి ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఎక్కడ ఉన్నాడో తెలియదు, ఎక్కడ తీసుకెళ్తున్నాడో తెలియదు అని చెప్పి చెప్తున్నాడు. నల్లగుంట పిఎస్లో ఉన్నటువంటి వ్యక్తిని అకస్మాత్తుగా ఎక్కడికో తరలిస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నాడు. ఒక్కసారి ఆ ఆడియో కూడా వినే ప్రయత్నం చేద్దాం మనం. ఎందుకు ఆయన ఏం ఏం ద్రోహం చేసిండా? ఆయన ఎందుకు తరలిస్తూ ఉన్నారు? కొన్ని దాడులు చేస్తారని చెప్పేసి భయపెడుతున్నారా, లేదంటే మీరే ఏదైనా ప్రయత్నాలు చేద్దామని చెప్పేసి చూస్తూ ఉన్నారా? ఒకసారి వినండి.
హలో.
ఆ, రఘు.
హలో.
రఘు రఘు నేను రఘు.
అన్న అన్న.
నేను నేను అదే ఈ పోలీస్ స్టేషన్ నుంచి మళ్ళీ ఇంకో పోలీస్ స్టేషన్ కి తీసుకుపోతారు. యాడ తీసుకుపోతారు?
ఏ ఏ పోలీస్ స్టేషన్ కుదరం?
ఆ? దొ- దొ- దొంగలను ఇచ్చిన తిప్పినట్టు తిప్పుతారు కొడుకులు. ఆ నల్లకుంట నుంచి ఎక్కడ తీసుకుపోతారో తెలియదు. అంబర్పేట అని చెప్తున్నారు కానీ నాకు తెలిసి అంబర్పేట తీసుకుపోరు వీళ్ళు.
అన్న.
ఆ, అంబర్పేట తీసుకుపోరు, ఎంగేజ్తో తీసుకుపోతారు. ఉమ్. ఆ, ఇది పరిస్థితి ఇలా. ఉమ్, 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 యా.
ఓకే.
ముందుగా ప్లే అయిందా?
ఉమ్, ఉమ్, అన్న.
ఉమ్, ఉమ్. యా, పోలీస్ స్టేషన్ పోలీస్ station తిప్పుతున్నారు, రౌడీగా గుండాలని తిప్పినట్టు అనేది బాగా బా-
ఓకే, వింటారు కదా, ఒక రౌడీని దింపినట్టు ప్రతి పోలీస్ స్టేషన్ నుండి పోలీస్ స్టేషన్లో ఎక్కడ తీసుకెళ్తున్నారో తెలియదు. ఆయన ఏం చిన్నపిల్లగాడా? ఆయన ఏం ద్రోహం చేసిండా? తెలంగాణ ఉద్యమకారుడు కదా ఆయన. ఇలా యాదవుల ఫైర్ బ్రాండ్, బీసీల కోసం నిలబడ్డటువంటి వ్యక్తి, ఇలా యావత్ తెలంగాణ సర్పంచ్ల కోసం పోరాటం ముందేసుకున్నటువంటి వ్యక్తి, ఆయనను అరెస్ట్ చేయడానికి మీ దగ్గర కారణాలు ఏమున్నాయి చెప్పండి ఫస్ట్. ఆయన ఇంత టార్చర్ పెట్టి ఆయన ప్రొద్దున్నుండి తెల్లవారు ఏది దాదాపు ఒకటిన్నర ప్రాంతంలో ఆయనను అరెస్ట్ చేస్తే ఇప్పటి వరకు ఏ పోలీస్ స్టేషన్లో కూడా నిలకడగా ఉంచకుండా పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ దింపుతా ఉన్నారు. ఆయన ఏం మర్డర్ కేసులో దొరికిండా, లేదంటే మానభంగం కేసులో దొరికిండా? మీకు ఇవి శాత కాదు. మొన్నటికి మొన్న కూకట్పల్లిలో ఒక పై మైనర్ బాలికపై దాడి జరిగితే ఒక మైనర్ బాలికను చంపితే దాని కేసును ఏదో ఒక రకంగా ఛేదించాల్సిన పోలీసులు దాన్ని తప్పిపుచ్చే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ ఇంతవరకు దాని వ్యక్తులను మీరు దొరకబట్టలేకపోయారు. ఇంకొన్ని ప్రాంతాల్లో ఎవరో ఒక ఒక మహిళ గొలుసు తెంపుకోపోతే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా కొట్టి చంపుతూ ఉన్నారు. కానీ ఇంతవరకు అసలైన దొంగను దొరకబట్టుకోలేరు. అల్ల చూపియండి మీ తెలివి.
ఎందుకు తెలంగాణ ఉద్యమకారుని ఇలా అరెస్ట్ చేసి మిగతా ప్రజలందరినీ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు? ఇలా మేము మాట్లాడద్దు, బీసీ వాదాన్ని ఎత్తుకోవాలి, బీసీల కోసం న్యాయంగా పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తుల గొంతులు వినిపించాలని చెప్పి చెప్తా ఉంటే ఇలా బీసీలను అనగదొక్కడానికి కొంతమంది చేస్తున్నటువంటి కుట్ర ఇది ఖచ్చితంగా గమనించాలి. బీసీ నాదాన్ని, బీసీ నినాదాన్ని బయటకు రాకుండా మార్వాడి ఇష్యూలోనే ఇలా అంతా కూడా దాన్ని బీసీ వాదాన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తస్మత్ జాగ్రత్త బీసీ ప్రజలారా, తస్మత్ జాగ్రత్త తెలంగాణ ప్రజలారా. నార్త్ ప్రజల నుండి ఏమో తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తూ ఉంటే ఇలా మార్వాడి ఇష్యూని ముంగడ పెట్టుకొని కేవలం దానికే అంకితం అయిపోవాలి. ఈ దాదాపు నాకు Prithviraj అన్న కూడా క్లియర్గా చెప్పిండు, బీసీలకు న్యాయం జరిగిన తర్వాత మార్వాడి లిస్టు ఎత్తుకుందాం, కొన్ని పరిస్థితులు అనుకూలించక కొన్ని సందర్భాల్లో మాట్లాడాల్సి వస్తుంది, కానీ దాన్ని వాస్తవానికి పక్కన పెట్టాలి. ఈ రెండు మూడు రోజులలో వాళ్ళు క్షమాపణ చెప్పే అవకాశం ఉంది, వాళ్ళని పక్కన పెట్టాలన్నట్టుగానే క్షమాపణ చెప్పిండు. ఈ ఇష్యూను పక్కన పెట్టి బీసీల కోసం నిలబడదామని చెప్పి చెప్పిండు. బీసీలకు న్యాయం జరిగిన తర్వాత తెలంగాణ అస్తిత్వం మీద దెబ్బతీస్తున్న వాళ్ళపైన పోరాటం చేద్దామని చెప్పి చెప్పిండు. అట్లాంటి వ్యక్తులను మీరు ఇలా అరెస్ట్ చేసి ఏం చెప్పదలుచుకుర్రో క్లియర్గా చెప్పాలి. ఒకసారి ఫోన్ చేసే కూడా ప్రయత్నం కూడా చేద్దాం, అసలు ఎందుకు అరెస్ట్ చేస్తూ ఉన్నారు, మరి ఫోన్లు గుంజుకొని తెలంగాణ శ్యామ్ కూడా ఒకసారి ఫోన్ చేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకోసం అని చెప్పేసి వీళ్ళని అరెస్ట్ చేస్తూ ఉన్నారు, ఎందుకోసం అని చెప్పేసి వీళ్ళని దింపుతూ ఉన్నారు, వీళ్ళు ఏం ద్రోహం చేసిర్రు అసలు? ఇది తెలంగాణ ప్రజల ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తున్నటువంటి సందర్భాలు కాదా? ఎందుకు నోరు మీద పెట్టలేదు కొంతమంది మేధావులు అని చెప్పి చెప్పుకుంటున్న వాళ్ళు? అసలు ఎందుకు ఈరోజు మౌనం పాటిస్తూ ఉన్నారో వాళ్ళ ఆత్మ పరిశీలన వాళ్ళు చేసుకోవాలి. ఇది తెలంగాణ అస్తిత్వంతో సంబంధం లేదని చెప్పేసి అనుకుంటా ఉన్నారా, తెలంగాణ ప్రజలతో సంబంధం లేదా? ఏదో ఒకటి చెప్పాలి. మా బావ అని చెప్పేసి భట్టి విక్రమార్క అని చెప్పుకుంటారు. ఇదేం బావ వరుసనో ఇదేం బొమ్మరి వరుసనో, కానీ బొమ్మర్ల కోసం మరి భట్టి విక్రమార్క ఏమన్నా ఈ ప్రయత్నాలు చేస్తూ ఉండా? అది సమాధానం చెప్పుకోవాలి ఖచ్చితంగా. రేపటి Phone లేపుతలే, Phone లేదు ఆయన దగ్గర, ఫోన్ లాగేసుకుంటా ఉన్నారట.
Is not answering. Please try later.
ఏం అయినా యాదవ్ గారికి కూడా ఫోన్ చేసే ప్రయత్నం చేద్దాం. మరి ఎట్లా ఉంది పరిస్థితి, ఏంది కథ? ఇలా తెలంగాణ కోసం వాళ్ళ తండ్రి పోరాటం చేస్తే తెలంగాణ కోసం ఆనాడే సాహిత్యం రాసి తెలంగాణ ప్రజల కోసం నిలబడినటువంటి వ్యక్తి కొడుకు తండ్రి బాటలోనే నడవాలని చెప్పేసి విదేశాలకు వెళ్ళే అవకాశాలు దొరికినప్పటికి కూడా సొంత రాష్ట్రం కోసం, సొంత రాష్ట్ర ప్రజల కోసం ఇక్కడనే నిలబడ్డటువంటి వ్యక్తి ఇలా అట్లాంటి వ్యక్తులను నువ్వు
Your call has been forwarded.
ఆయన దగ్గర కూడా ఫోన్ లాగేసుకోరు.
Person you are trying to reach is not available.
ఇది పరిస్థితి.
At the tone, please record your message.
ఫోన్లు గుంజుకొని వాళ్ళు ఏం దేశద్రోహులా, ఉద్యమకారులు కదా?
When you have finished recording, you may hang up.
ఉద్యమకారులను మీరు అరెస్ట్ చేసి ఫోన్లు లాక్కొని ఏం చెప్పదలుచుకున్నారు అసలు? మీరు దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. ఇలా మార్వాడి ఇష్యూలను ముంగడ పెట్టుకొని బీసీలు సైలెంట్ అయిపోతారని చెప్పేసి అనుకుంటే మాత్రం కారు. ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు ఆదాన్ని ఏదైతే బీసీ వాదాన్ని ఎత్తుకుంటారో, మార్వాడి వాదాన్ని ఎత్తుకుంటారో, దీని మీద ఖచ్చితంగా బలమైన పోరాటాలు ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలు కూడా ఆశిస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ మా తరపున కూడా మేము క్లియర్గా చెప్తా ఉన్నాం, ప్రజాపాలన అని చెప్పి చెప్తా ఉన్నారు కాబట్టి ప్రజలు మెచ్చే పాలన చేయండి రేవంత్ రెడ్డి గారు, ప్రజలు చీకొట్టుకునే ప్రయత్నం చేయకండి. ఒకవైపు యూరియా దొరకక వాళ్ళు ప్రజలంతా అల్లాడిపోతూ ఉన్నారు, వాళ్ళ కోసం ఆలోచించండి. ఇవాళ ఈ మార్వాడీల కోసం ఇవాళ తెలంగాణ రాష్ట్ర పోలీసులందరినీ కూడా ఒక బంటులుగా వాడుకుంటూ మీ ఇష్టానుసారంగా రాజ్యాన్ని ఏళ్తామని చెప్పేసి అంటే ఖచ్చితంగా ప్రతి దానికి ఒకరోజు సమాధానం చెప్తారు, ప్రతి దానికి ఒక సమయం వస్తుంది. ఆ సమయం వచ్చినప్పుడు అందరూ అలా కొట్టుకుపోవాల్సిందే ఆ సునామీలో. సో తెలంగాణ ప్రజలు కూడా ఒక్కసారి మన కోసం పోరాడుతున్నటువంటి వ్యక్తులు, మన తెలంగాణ సాధించినటువంటి ఫ్రీడమ్ ఫైటర్స్ వాళ్ళంతా కూడా వాళ్ళ కోసం మనం ఖచ్చితంగా నిలబడాల్సిన అవసరం ఉంది. ఈరోజు వాళ్ళను చిత్రహింసలు పెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ స్వార్థాని కోసం పనిచేసి ఉంటే ఖచ్చితంగా ఇప్పటికే వాళ్ళకి ఏదో ఒక రకమైన పదవి వస్తుండే, వాళ్ళు దర్జాగా జీవిస్తుండే కాలు మీద కాలేసుకొని. కానీ అట్లాంటి జీవితాన్ని వాళ్ళు కోరుకోలేరు. సో ఇకనైనా మనం మేల్కోవాలి. మేల్కోకపోతే సౌత్ ఇండియా పరిస్థితి దారుణంగా మారే అవకాశం ఉంది. అలాగే బీసీల పరిస్థితి దారుణంగా మారే అవకాశం ఉంది. ఈరోజు కొంతమంది పేర్లు చెప్పాను కానీ మార్వాడి హడావో తెలంగాణ బచావో అనుకుంటూ అనేక మంది బయటకు వస్తూ ఉంటే అందులో కొంతమంది పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనుచరులు బయటకు వెళ్ళి ఆ వాదాన్ని బలంగా బలపరిచే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సరే, బలపరచాలి, తప్పు లేదు, కానీ దాన్ని వెనుకున్న కుట్రను కూడా మనం గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ వీడియోను వీలైనంత మటుకు తెలంగాణ ప్రజలందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వెంటనే Prithviraj యాదవ్ను కావచ్చు, తెలంగాణ షావును కావచ్చు, ఇంకా అనేక మందిని అరెస్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ అరెస్ట్ చేసి బేషరతుగా వాళ్ళతో మళ్ళీ తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పేంత వరకు ఈ పోరాటం ఆగదు, ఈ మాటలు ఆగవు, ఈ నినాదాలు ఆగవు, మరో వేల గొంతుకులుగా పాటలు వస్తూనే ఉంటాయని చెప్పేసి తెలియజేస్తూ చూస్తున్నానండి మన ఛానల్. Thank you everyone.